డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆంధ్రప్రదేశ్ విద్యార్థి యువజన జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించిన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ క్రికెట్ ఛాంపియన్ కప్ జూనియర్ కాలేజీల క్రికెట్ టోర్నమెంట్ను ఒంగోలు శర్మ కాలేజీ గ్రౌండ్లో ఆంధ్రప్రదేశ్ విద్యార్థి యువజన జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు రాయపాటి జగదీష్ ఘనంగా నిర్వహించారు. జూనియర్ కాలేజీల నుండి నలభై టీములు పాల్గొన్నాయని వారు తెలిపారు. ఈరోజు జరిగిన ఫైనల్ మ్యాచ్లో శ్రీ సరస్వతి జూనియర్ కాలేజీ ఎస్ఎస్ఎన్ జూనియర్ కాలేజీ మీద విజయం సాధించి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ ఛాంపియన్షిప్ను కైవసం చేసుకున్నారు. రన్నర్గా ఎస్ఎస్ఎన్ కాలేజీ, మూడో ప్రైజ్ శ్రీ చైతన్య కాలేజీ వారు సొంతం చేసుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులుగా పాల్గొన్న డాక్టర్ కామేపల్లి చంద్రశేఖర్ గారు మాట్లాడుతూ, విద్యార్థులను చూస్తుంటే నా బాల్యం గుర్తు వస్తుందని, విద్యార్థులకు క్రీడలు ఎంతో ముఖ్యమని, శారీరక మానసిక దృఢత్వంతో పాటు క్రీడల వల్ల చెడు వ్యసనాలకు క్రీడాకారులు దూరంగా ఉంటారని వారు తెలిపారు. సరస్వతి కాలేజీల చైర్మన్ ఆవుల రమణారెడ్డి గారు మాట్లాడుతూ, మా విద్యార్థులు విజయం సాధించడం ఎంతో సంతోషంగా ఉందని, అలాగే గెలుపు ఓటములు సర్వసాధారణమని, ప్రతి విద్యార్థి కూడా బాగా చదివి మీ తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతులు తేవాలని అందరూ విద్యార్థులను ఉద్దేశించి వారు తెలిపారు. జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు రాయపాటి జగదీష్ గారు మాట్లాడుతూ, ఆరు సంవత్సరాల నుండి స్వాతంత్ర దినోత్సవ కప్పును ఇంత ఆదరిస్తున్న విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు వారు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే నేను ఇంత సక్సెస్ఫుల్గా జరపడానికి సహకరించిన నా జేఏసీ మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, నా మిత్రులందరికీ ఎల్లప్పుడూ తోడుగా ఉంటానని వారు తెలిపారు. అట్లాగే డిసెంబర్లో జరిగే క్రిస్మస్ కప్పును కూడా అన్ని స్కూల్స్ వారు పాల్గొని విజయవంతం చేయాలని వారు కోరారు.
ఇక్కడ ఈ రాష్ట్ర స్థాయి క్రికెట్ పోటీలు జరుపుతున్న మన జేసీ జగదీష్ గారికి, తర్వాత దానికి ముఖ్య అతిథులుగా వచ్చిన సరస్వతి కాలేజ్ చైర్మన్ రమణారెడ్డి గారికి, మరి జేఏసీ సభ్యులందరికీ, తర్వాత ఈ టోర్నమెంట్ జరపడానికి ఆ, సహకరించిన అందరికీ, మీడియా వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రెండోది, ఇంతమందిని నలభై టీములని ఇక్కడ ఒక స్టేజ్ మీదకి తీసుకురావటం, ఇక్కడ ప్రతి సంవత్సరం ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుతున్నారు జగదీష్ గారు. ఇవి జరపటం చాలా కష్టమైన పని. వాటికి అన్ని అన్ని స- సమకూర్చటం ఇక్కడ ఇది ఖర్చుతో కూడింది, రెండోది ప్రయాసతో కూడింది. అందరూ సహకరిస్తే కానీ ఇది అవ్వదు. అట్లాంటిది తన ఒక్క చేయితోటి ఆ, తన టీం మెంబర్స్ తోటి కలిసి ఈ ఇట్లాంటి ప్రోగ్రామ్స్ జరుపుతూ మన విద్యార్థులకి ఎంతో స్ఫూర్తినిస్తుంది. ఈ గేమ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం చాలా దగ్గరగా చూస్తున్నాం. ఇట్లాంటి వ్యసనాలకు లోనవ్వకుండా ఆ, ఈ గేమ్స్ చాలా కాపాడుతాయి. పిల్లలందరూ కూడా మంచి స్ఫూర్తితోటి ముందుకెళ్ళాలని ఆశిస్తున్నాము. తర్వాత ఈ సంవత్సరం ఇక్కడ కప్పు గెలుచుకున్న సరస్వతి విద్యా సంస్థల శ్రీ సరస్వతి విద్యా సంస్థ ఆ, పిల్లలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇట్లాంటివి ఎన్నో కండక్ట్ చేయాలని మన జగదీష్ గారికి జగదీష్ గారిని కోరుకుంటూ, నా వంతు సహకారం నేను అందిస్తానని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.